Praise the Lord. Good morning. ఏదైనా దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నీ సంతానము ఇసుక వలె విస్తారమగును. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము మరి నీవు సంతానము లేదని బాధపడుచున్నావా? బైబిల్ గ్రంథములో ప్రభుయేసు క్రీస్తు వారు అనేకమైన స్త్రీల యొక్క గర్భములను తెరిచి ఉన్నాడు. అవును, అట్టి విధముగానే మరి సంతానమున్న నీవు నీ బిడ్డలు ఎలా ఎదగగలరు, ఎలా ప్రయోజకులు అవ్వగలరు, వారికి మంచి చదువులను చెప్పించగలనా, వారికి మంచి భవిష్యత్తును నేను ఇవ్వగలనా అని ఈ దినము తల్లిగా తండ్రిగా నీవు ఆలోచిస్తున్నావేమో. అయితే నీకు సంతానమును దయచేసిన దేవుడు నీకు సంతానమునిచ్చి నిన్ను బలపరిచి ఆనందింపజేసి ఆనందింపజేసిన దేవుడు ఈ దినము నీతో మాట్లాడుతున్నారు. అవును, నీ సంతానమును ఇసుక వలె మరి విస్తారముగా జనముగా చేసేదను. అవును, నీ పిల్లలకు మంచి చదువులనిచ్చి, మంచి భవిష్యత్తులనిచ్చి, మంచి ఆరోగ్యమునిచ్చి నేను నీ పిల్లలను దీవించి ఆశీర్వదించి బలపరుస్తానని, నీతోనే నీ కుటుంబము అంతరించిపోకుండా, నీతోనే నీ కుటుంబం ఆర్థిక పరముగా క్రింద పడకుండా, మరి నీ సంతానమును ఆర్థిక పరముగా స్థిరపరిచి వారికి మంచి భవిష్యత్తులోనిచ్చి నేను వారిని నడిపించి నీ కుటుంబము ఇంకను మరి ఫలించి అభివృద్ధి చెంది విస్తరించేలేగన నీ సంతానము నేను దీవించి ఆశీర్వదిస్తానని ఈ దినము మరి దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఉదయకాల సమయంలో దేవుడు తన వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతుండగా నీ సంతానము ఇసుక వలె విస్తారము అవ్వాలి అంటే నీవు దేవుని యందు ప్రతినిత్యము నీ సంతానము కొరకు రేయి మొదటి జామున లేచి నీ పసిపిల్లల ప్రాణము కొరకు కుండతో నీళ్లు కృమ్మరించినట్లు వారి కొరకు ప్రార్థించగలిగితే నీ సంతానము ఇసుక వలె విస్తారమగును, ఆశీర్వదింపబడును అని ప్రభుయేసు క్రీస్తు వారి దినము తన వాగ్దానము ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును చూసిన వాగ్దానమును మన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.